ఓ వెంకటేశు, వాళ్ళ నిండా చేపలే. నిజం వెంకటేశు, ఇరవై కేజీలు పడ్డాయి. ఎక్కడరా చెప్పులొద్దు మాకు, మాకు చోటా భీమ్ పరకలు కావాలి.
చూడండి మరి చేసేద్దాం చేపలు ఎన్ని ఉన్నాయో మరి. ఇప్పుడైతే మా అన్నయ్య అన్నాడు చేపలు ఉన్నాయని. చూడండి గైస్,
ఓ పై దాకా పడ్డాయి చూడు.
పైదా పడే ఉంటుంది మరి. చూసేద్దాం మొత్తం. చూడండి చేపలు కింద పడుతున్నాయి అన్నీ. వీటి పేరు వచ్చేసి పరకంటారు. ఇదే పరక, ఇది ఒక రకమైన పరకండి ఇది. మరేం పరక మనకు తెలియదు, మన అడిగి చెప్తాడు.
కేరళ
ఎర్లమంట, చాలా బాగుంటుందంట.
చాలా బాగుంటుంది.
కామెంట్ కావాలంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం మరి. ఇంకా చూడండి గైస్, ఇస్తారు వేసేసాడు. చూడండి చేపలు పడ్డాయి. కొద్ది ముందర వద్దాం, మనకి తోపడట్లే. ఇప్పుడు పడితే పడ్డాయి. మళ్ళీ ఎవరికి కొట్టుకుంటుంది ఇవాళ మొత్తం. మళ్ళీ వేస్తున్నాడు పడ్డా కొని. మళ్ళీ చిన్న చేపలను మళ్ళీ వేస్తున్నాడు. మళ్ళీ చూసేద్దామా? చూద్దాం మరి. సరే పడితే ఇప్పుడు చూడండి చెట్టేద్దున్నాను చూడండి గైస్, ఇసురాలు మాత్రం సరే పక్కా పడతాయి. పడ్డా అలోక్ కుమార్? పడ్డే అంటుండు మరి. ఒక రావట్లే, అందుకే పెద్ద చేపే పడేటట్టుంది.
ఇంకా చూడండి గైస్, టప్ప టప్ప అంటున్నాయి. Wow, very nice. Wow.
Cover తెచ్చినావు ఎలా?
తెచ్చిన
కోత పిల్ల పడ్డది, రవ్వు పిల్ల
రూపాయలు ఏడ తెచ్చినా చూడండి మరి. అలా అయితే వేసారు గైస్. మనం అయితే చూసేద్దాం, మన చేపలు పడ్డాయి అడుగుదామా. పడ్డాయా లోక్ మరి చేపలు?
పడ్డాయి.
పడ్డాయి అంటున్నా మరి, చూసేద్దాం మరి. ఇప్పుడైతే పడ్డాయి అంటున్నా. చేపలు కావాలంటే
పెద్దది కూడా పడ్డది,
చెప్పండి లోకుమార్.
పెద్దది పెద్దది కూడా పడ్డది.
పెద్దదిగా పడుతుండ, మరి పెద్దదిగా చూసేద్దాం, మీకు ప్రత్యేకంగా చూపిద్దాం. మీరు సబ్ చూడండి గైస్, మరి కొట్టుకుంటున్నాయి చెప్పాలంటారు వీటిని. చెప్పలు పడ్డాయి గైస్. అగో చూడండి గైస్, ఇప్పుడే తీశాడు. మరి ఏమేమి చేపలు పడ్డాయి చూసేద్దాం. ఇగ్గో ఇగ్గో చూసారా, ఇంకోండి చాలా పడ్డాయి. ఒకటి రెండు లెక్క పెట్టుకోవడానికి కానీ లెక్క రాదట్టుంది, అన్నీ బాగా పడ్డాయి. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకో పార్ట్ టూలో చూసేద్దాం మరి మొత్తం మనం. సరే మరి బాయ్. సరే పడ్డాయి కానీ మరి చిన్నగా పడ్డాయి అంటున్నాడే, వదిలేస్తుండు. మనం ఇంకొకరి షిప్ వేద్దాం మనం అందరం, మళ్ళీ అక్కడ కలుసుకుందాం అందరం. చూడండి అన్ని చిన్న, ఓ చూడండి ఎట్ట కొట్టుకుంటుంది అప్పుడప్పుడు. గో అగ్గో ఇంకోండి,
వేసుకో.
ఇది ఆగిన కూడా ఆగట్లేదు. సరే
అమ్మ.
పెద్ద చేప ఇందాక మేము బారేసిన వాళ్ళ అమ్మ ఇప్పుడు ఇది చూడండి గైస్. నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి మళ్ళీ చాలా పడ్డాయంట చేపలు, చూసేద్దాం. నెక్స్ట్ పార్ట్ అంటే చూడండి, ఇంకా చూడండి ఎన్ని పడ్డాయో, చాలా చేపలు పడ్డాయి. మరి మీరు కావాలంటే మాకు కామెంట్ చేయండి. కామెంట్ కానీ సబ్స్క్రైబ్ చేస్తూనే వచ్చింది మాకు, లేకపోతే రాదు. సబ్స్క్రైబ్ చేసినాం కామెంట్ చేస్తే మాత్రం పక్క అవుతున్నాం మన చేపలు కావాలండి. సరే మరి బాయ్.